నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి ఇప్పటికైతే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి వచ్చే నెల వరకు రిమాండ్ అయితే పొడిగించింది. అయితే అసలు బెయిల్ ముఖ్యంగా వాళ్ళు ఏసీబీ కోర్టులో అయితే విచారణ జరిపింది నిన్న. అయితే వాళ్ళకి బెయిల్ రద్దు అయితే అయింది. అయితే ఎందుకు బెయిల్ రద్దు అయింది, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
వైసీపీ నేతల్లో ఇప్పుడు chevireddy bhaskar reddy ఎక్కడ నిజాలు చెప్తారా అని చెప్పి liquor scam సంబంధించి వైసీపీ నేతల్లోనే వణుకు మొదలైపోయింది, భయం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఈ విచారణలో ఇంకా వైసీపీలో కాకుండా ఇప్పుడు chevireddy bhaskar reddy ఫోన్ ద్వారా ఎవరెవరికి ఫోన్లు చేశారు, ఎవరెవరితో మాట్లాడారు, ఇంకా కొత్త పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని మనకు వస్తున్న సమాచారం. మొత్తానికి అసలు liquor scam సంబంధించి వీళ్ళకి బెయిల్ అయితే రద్దయింది. ఏసీబీ కోర్టు నిన్న విచారణ జరిగింది, బెయిల్ రద్దు అయిపోయింది వీళ్ళకి. ఇక ఉన్న నిందితులకు కూడా పొడిగించారు. మొత్తానికి ఇంకా ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఇక్కడ ఏడుగురికి ఒకే రోజు ఈ విచారణ ఏదైతే ఉందో దీని మీద చాలా ఉత్కంఠ నిన్నటి వరకు ఏం జరగబోతుందని. తీరా చూస్తే లాయర్ సిద్ధార్థ లూథ్రా గారు ఒకటే చెప్పారు, చాలా కీలకమైన విషయాలు బయటకు రాబోతున్నాయి, వీళ్ళందరి పాత్ర అసలు ఈ మద్యం కుంభకోణంలో ఎంతవరకు ఉంది అనేది చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉన్నాయి, కాబట్టి వీళ్ళకి ఎవరికి కూడా బెయిల్ ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పి ఆయన వాదనలు వినిపించారు. చివరికి న్యాయమూర్తి గారు వీళ్ళందరికి కూడా నవంబరు 6, 7 తారీఖుల వరకు వీళ్ళకి మళ్ళీ కూడా రిమాండ్ పొడిగించడం, మళ్ళీ యథావిధిగా విజయవాడ, గుంటూరు జైళ్ళకి. మరి దీంట్లో chevireddy bhaskar reddy, చాణక్య, మరి అదేవిధంగా నవీన్ కృష్ణ, బాలాజీ కుమార్ యాదవ్, మరి ఇతను చూస్తే A1 Kasireddy Rajasekhar Reddy, Sajjala Sridhar Reddy, మొత్తం ఏడుగురు. మరి ఏంటి అసలు ఈ మద్యం కుంభకోణం ఇంకా ఎన్ని రోజులు టీవీ సీరియల్ లాగా కొనసాగుతూనే ఉంటుంది? అసలు వీళ్ళ ఫోన్ కాల్స్ డేటా బయటకు తీస్తే ఎలాంటి నిజాలు రాబోతున్నాయి? నిజాలతో పాటు ఇంకా కొత్త నిందితులు ఎవరు కొత్తగా దీంట్లో చేరబోతున్నారు? మరి వైసీపీ నాయకులకి ఎందుకు భయం వేస్తుంది? మొన్న చూసాం, మొన్న అసలు ఎప్పుడైనా మనం అనుకున్నామా ఎవరు రమేష్, జోగి రమేష్ వస్తాడని చెప్పి అనుకోలేదు కదా. ఆయన కూడా కొత్తగా ములకల చెరువులో ఏదో మద్యం కుంభకోణం చేయిస్తూ దొరికిపోయాడు. అంటే గొయ్యి వేరే వాళ్ళ కోసం తీశారు, తీసిన వాళ్ళే పడ్డారు అన్నట్లుంది ఆ విషయం. కాకపోతే ఇక్కడ మరి ఈ రోజున ఈ ఏడుగురు మరి ఏంటి వీళ్ళ ద్వారా ఏమి నిజాలు రాబోతున్నాయి? మరి వెంకటేష్ నాయుడు ఫోన్ కూడా మరి ఆ వివరాలు తీయాలి, ఆ బయోమెట్రిక్ తన వేలు ఫింగర్ ప్రింట్ ఏదైతే తీసుకొని ఆ ఫింగర్ ద్వారా అది ఓపెన్ చేసి మరి దానికి సంబంధించినవన్నీ కూడా బయటికి తీయాలంటే దానికి ఎవరు కూడా మొన్నటి వరకు వాళ్ళ భార్య ఏదో మళ్ళీ కేసు వేయించారు, ఆ ఫోన్ నుంచి రావాల్సిన నిజాలు బయటకు తీయటానికి వీలు లేదని చెప్పి చాలా వేషాలు వేశారు. చివరికి మొన్న కోర్టు అయితే చెప్పేసింది, వెంకటేష్ నాయుడు ఫోన్కు కూడా పర్మిషన్ ఓపెన్ చేసి ఎవరికి ఫోన్ కాల్స్ వెళ్ళి మరి వాళ్ళు ఏ లొకేషన్లో వీళ్ళు ఉన్నారు, ఏ టైంలో ఉన్నారు, ఈ విషయాలన్నీ బయటకు తీయబోతున్నారు. మరి chevireddy bhaskar reddy మరి పాపం నిన్నేం మాట్లాడినట్లేడు, మరి ఆయన గురించి ఎటువంటి విషయాలు బయటికి రాలేదు.
ఒక టైంలో నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు విర్రవీగిన chevireddy bhaskar reddy నుంచి ఇప్పుడు కొత్త పేర్లు రాబోతున్నాయి.
అవును, chevireddy bhaskar reddy చెప్తాడు. మరి మొన్నటి వరకు అసలు ఏదైనా విషయం చెప్తే నన్ను చంపేస్తారు అన్న raj kasireddy, మరి తనేం చెప్పబోతున్నాడు? మరి ఎలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి? మరి మద్యం కుంభకోణం మరి ఎవరైతే చేశారో వీళ్ళంతా మరి మానవత్వం లేని మనుషులుగా ఈ రోజున పరిగణింపబడుతున్నారు. ఎందుకు మరి మనుషుల్ని ఇంత దారుణంగా, సాటి మనిషిగా నువ్వు సహాయం చేయకపోయినా పర్లేదు, కీడు చేయకుండా ఉంటే చాలు. అదే చెప్తారు పెద్దవాళ్ళు, నువ్వు మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయకుండా ఉంటే చాలు అనేది. కానీ ఆ విషయాన్ని వీళ్ళు విస్మరించేసి ఒక డబ్బుకే ప్రాధాన్యత ఇచ్చి ఆ డబ్బు సంపాదనే ధ్యేయంగా దోచుకో దాచుకో పంచుకో అన్నట్లుగా వీళ్ళందరూ కలిసి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంత ఘోరంగా మరి చేసిన ఈ మద్యం కుంభకోణం ఈ రోజున ప్రపంచమే షాక్ అయ్యి ఆంధ్ర రాష్ట్రం వైపు వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు చేసిన ఈ పని వైపు చూస్తుంది. మరి ఇట్లాంటి వ్యక్తులకి మరి ఎందుకు ఈ విధంగా చక్కగా కూర్చోబెట్టి రిమాండ్ పొడిగిస్తూ ఎప్పటికప్పుడే ఏదో కొత్త నిజాలు వస్తున్నాయి, కొత్త నిజాలు వస్తున్నాయి అంటున్నారు. కానీ మరి ఎన్ని రోజులు మేము ఈ మాటలు వింటూ ఉండాలి అనేది కూడా ప్రజల్లోంచి వస్తుంది. మరి ఏం చెయ్యాలి అంటే ఇక్కడ చాలా ఎంక్వైరీ నడవాలి. వీళ్ళ నుంచి నిజాలు రాబడటంతో పాటు ఆ ఉన్న ఎవరైతే వీళ్ళ ద్వారా వచ్చే నిందితులకి వీళ్ళే ఇంటిచ్చారో గతంలో, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడున్నారు, మరి వాళ్ళని ఏ విధంగా మరి రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వాలా వేరే దేశాలు ఇతర దేశాల్లో ఉంటే మరి వాళ్ళని ఏ విధంగా ఇండియాకు పిలిపించాలి, మరి వాళ్ళ ద్వారా ఇంకా నిజానిజాలు ఎట్లాంటివి బయటకు రావాలి, ఇన్ని రకాలుగా జరుగుతుంటే ఇంకొక వైపు మరి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కటి ఈ రోజున నిందితులకు శిక్ష పడటానికి మరి ఎలాంటి వాళ్ళ మీద ఫోకస్ పెట్టాలో అభివృద్ధి వైపు కూడా అంతే. మరి యువత గురించి ఆలోచించాలి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించాలి, మరి ప్రజలకి సంక్షేమ పథకాలు మరి అన్నీ అందుతున్నాయా లేదా అనే దాని మీద ఉండాలి. ఇన్నిటిని చూసుకుంటూ దీన్ని కూడా మరి బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలంటే ఎంత కష్టతరమైన పని. మరి దానికి తోడు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మీద పగబట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ వీళ్ళు జైలు పాలయ్యి మరి బెయిల్డ్ కోసం తిరుగుతూ, మరి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ, ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటూ కేసుల గురించి ఆలోచించుకుంటూనే మళ్ళీ ఈ విష ప్రచారం ఏదైతే ఉందో ఈ గూగుల్ డేటా సెంటర్ గురించి కానీ, మరి దీని గురించి కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కానీ, మరి అమరావతి రాజధాని గురించి కానీ, మరి ఒకవైపు చూస్తే పట్టిసీమ, పోలవరం, మొన్నటి వరకు అవి హంద్రినీవా జలాల గురించి ఒకటి కాదు, ఎక్కడికి వెళ్ళిన మెడికల్ కాలేజీల గురించి, ఇంకా నిన్న జరిగిన బస్సు యాక్సిడెంట్ గురించి, ప్రతి ఒక్కటి ఇక్కడ ఒక పనిని చెయ్యాలంటే ఆ పనికి కావలసినవన్నీ కూడా చూసుకుంటూ దాని గురించి మళ్ళా చెడు ప్రచారం చేసి ఏదైతే ఒక అభివృద్ధి వైపు తీసుకువెళుతూ ఒక నాయకుడు దానికి సంబంధించిన ఆ వ్యక్తులతో మాట్లాడుకుంటూ వాళ్ళకి కావలసిన ఇక్కడ మౌలిక సదుపాయాలు కలగజేసుకుంటూ వాళ్ళ కోసం ఇదిగో మీకోసం మేము ఇవి ఇస్తున్నాము, మా యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి అనుకుంటూ వాళ్ళతో వీళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళతో వీళ్ళు అగ్రిమెంట్లు చేసుకుంటూ ఉండకుండా మరి ఇంకొక వైపు చూస్తే వీటన్నిటి మీద కూడా విష ప్రచారం చేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మళ్ళీ వాళ్ళని ఏ విధంగా మనం తిప్పికొట్టాలి, వాళ్ళని ఏ విధంగా మనం మళ్ళీ ఇదిగో అది నిజం కాదు, మేము చేసేది నిజం, వాళ్ళు చెప్పేవి అబద్ధం అనే దాని మీద మళ్ళీ ఇంకొక వైపు అంటే రెండు చేతులతో యుద్ధం చేయాలన్నట్లుగా ఉంది ఈ రోజున పరిస్థితి. ఒక చేతితో యుద్ధం చేస్తే సరిపోయేటట్టు లేదు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. మరి అంతే కదా, రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలా, యువత కోసం మరి పనిచేయాలా, వాళ్ళ కోసం మంచి మంచి కంపెనీలు తీసుకురావాలా, ఇంకా ఎంత గొప్పగా అసలు యువత ఉద్యోగాలే లక్ష్యంగా ఈ రోజున లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఆయన ఇచ్చిన హామీ ఏదైతే ఆయన మంగళగిరిని తీర్చిదిద్దుతానని కానీ, ఆంధ్ర రాష్ట్రంలో యువగళం పాదయాత్రలో యువత కోసం నేనున్నాను అని చెప్పి తను ఎంత గొప్పగా చెప్పారో అంతకంటే గొప్పగా చేసి చూపించాలనే లక్ష్యంతో ఆయన ముందుకెళ్తున్నారు. మరి ఇంకోవైపు చూస్తే వీళ్ళు ఒకటే ఫేక్ ప్రచారాలు వైఎస్ఆర్సీపీ పార్టీ. మీరు మద్యం కుంభకోణం చేశారు, నిందితులుగా దాంట్లో కనిపిస్తున్నారు, బెయిల్ మీద కొంతమంది బయటకు వచ్చారు, మరి ఇంకా బెయిల్ రాకుండా లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, బయటకు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చారు, వాళ్ళని ఎందుకు రానిచ్చారని ప్రజలు అడుగుతున్నారు. మరి ఇన్ని రకాల సమస్యలతో తనమునకలవుతూ ఉంటే రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు, నేను పార్టీ అధ్యక్షుడిని, నాకు పార్టీ ఉంది, గతంలో సీఎంగా చేశాను, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాను, మరి ప్రజలంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను అంటున్నారు. ఆయన ఏదైనా చేస్తాడు కానీ అసెంబ్లీకి మాత్రం రాడు. చెప్పే మాటలే, చేసే పనులేవి చేసి చూపించాలి కదా. అసెంబ్లీకి వచ్చి నీ నియోజకవర్గం గురించి మాట్లాడు, మిగతా మంది 10 మంది ఎమ్మెల్యేలను కూడా పిలిపించండి, మీరందరూ కలిసి వచ్చి మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయని చెప్పి ఈ రోజున ఏదో విష ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో అక్కడ డైరెక్ట్గా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఉంటారు, మంత్రిమండలి ఉంటుంది, అందరూ ఉంటారు కదా, గౌరవ స్పీకర్ గారు ఉంటారు, డిప్యూటీ స్పీకర్ గారు ఉంటారు, సీఎం గారు ఉంటారు, డిప్యూటీ సీఎం గారు ఉంటారు, IT విద్యాశాఖ మినిస్టర్ ఉంటారు, ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఉంటారు. మరి ఇంతమంది అక్కడ కనిపిస్తూ ఉంటే మరి వీళ్ళకి అక్కడికి వెళ్ళి చక్కగా సమాధానాలు అడిగి తెలుసుకోవచ్చు కదా. అవన్నీ వదిలేసి ఎంతసేపటికి ఏదేదో చెప్పటానికి ప్రయత్నం చేస్తూ ఈ రోజున ఏదైతే మనం ఈ మద్యం కుంభకోణం గురించి ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ట్విస్ట్ జరగబోతుందా నిజంగానే, సిద్ధార్థ లూథ్రా గారు ఏంటి ఆ కీలకమైన అంశాలు రాబోతున్నాయి అంటున్నారా? నిజంగానే అలా జరిగితే ప్రజలందరూ దానికోసమే ఎదురు చూస్తున్నారు, నిజంగా ఏం జరుగుతుంది, ఎవరి పేర్లు రాబోతున్నాయి. మరి నవంబర్ 6, 7 తారీఖులో జగన్మోహన్ రెడ్డిని కూడా మరి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేసే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా చెయ్యాలి. మరి ఎన్నోసార్లు మనం పదే పదే చెప్పుకుంటూనే ఉంటున్నాము, జరగట్లేదు. కానీ ఈసారైనా జరిగితే బాగుండని చెప్పి కోరుకుందాం.
Thank you madam.
నమస్తే.